ఎప్పటి నుంచో ఆచరణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య సాంప్రదాయాలను మంటగలుపుతుంది, పక్కన పెడుతుంది. ఎందుకు ఈ విషయాలు నేను చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత మంత్రివర్గం ఏర్పడవచ్చు, వాళ్ళ ఇష్టం. కానీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ అనేటువంటి పదవిని అపోజిషన్ వారికి ఇస్తారు. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా అలాగే ఇస్తారు, అన్ని రాష్ట్రాల్లో కూడా అలాగే ఇస్తారు. కానీ ఇక్కడ అపోజిషన్కి ఇవ్వకూడదని తీర్మానించుకొని వారి కూటమిలోని వ్యక్తులకే వారు ఇవ్వాలని నేను అనుకోవటం అనేది ఒక చెడు సాంప్రదాయం. చెడు సాంప్రదాయానికి ఈ రోజున వారు మొదటి అడుగు వేశారు శాసనసభకు సంబంధించినటువంటి అంశాలు. ఈ చెడు సాంప్రదాయం రాబోయే కాలంలో కూడా ఎవరు వచ్చినా కొనసాగేటటువంటి ప్రమాదం ఉంటుంది. అపోజిషన్లో లేరు కదా, మీకు ఎందుకు ఇస్తారు అని చాలామందికి సందేహం కలగవచ్చు. అపోజిషన్ గుర్తింపు లేకపోయినా పలు రాష్ట్రాల్లో అపోజిషన్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రత్యర్థులుగా ఉన్నారో రాజకీయంగా వారికి పిఎస్సి చైర్మన్ ఇచ్చినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కోకొల్లలుగా తప్పనిసరిగా ఇచ్చారు కూడా. ఉదాహరణకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకనొక సందర్భంలో కేవలం ఇరవై ఆరు సీట్లకు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితమైనప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ అపోజిషన్ లీడర్గా ఇచ్చినటువంటి సందర్భం. కాబట్టి కూటమి ఏర్పడిన తర్వాత మరి కూటమిలో చర్చించుకోలేదేమో, ఇలాంటి దుష్ట సాంప్రదాయాలను ప్రవేశపెడితే భవిష్యత్తులో ప్రమాదం అనేటువంటి అంశాన్ని చర్చించుకోలేకపోయారు, మరి ఎందుకో తెలియదు. కానీ ఏ విధంగా అయినా మనం అపోజిషన్కి ఏది ఇవ్వకూడదు, వారిని అణిచివేయాలి అనేటువంటి ధోరణితో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా. ఈ సాంప్రదాయాలు ఇలాగే కొనసాగుతూ ఉంటే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యం మంట కలిసిపోయేటటువంటి ప్రమాదం ఉన్నది. దాన్ని మీరు గమనించాలి. ఇప్పటికైనా మీరు పునరాలోచించాలి అని నేను అనుకుంటున్నాను, కానీ పునరాలోచించే అవకాశం మీకు లేదు. ఎన్ని దుష్ట సాంప్రదాయాలు మీరు పెడుతున్నారంటే మీ మీద మీరే అసంతృప్తి వ్యక్తం చేసుకుంటారు, మీ హోంమంత్రిని మీరే కించపరిచే విధంగా మాట్లాడతారు. నేను కౌన్సిల్లో ఇవాళ ఒక సంఘటన చూశాను. సబిత అనే ఒక మంత్రి గారు మాట్లాడారు. ఎంత దారుణంగా మాట్లాడారంటే, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కటం వల్ల వచ్చినటువంటి డబ్బులతో ఎవరికైతే మహిళలకు బటన్ నొక్కటం ద్వారా డబ్బులు చేరాయో వారందరూ కూడా మందు తాగటానికి, గంజాయి తాగటానికి అలవాటు పడ్డారనేటువంటి మాట మీరు శాసన మండలిలో ఒక మంత్రి చేత మీరు మాట్లాడించారు అంటే మీకు అసలు శాసన సభ పట్ల, శాసన మండలి పట్ల మీకు ఏ విధమైన గౌరవం లేదు ఒకటి. రెండవది, మహిళల పట్ల కూడా మీకు ఏ విధమైన గౌరవం లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం.
జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు కక్ష ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి డబ్బులు ఇచ్చారనేటువంటి కోపం ఉండవచ్చు. కానీ ఆ డబ్బులతో గంజాయి మందు మహిళలు తాగారు అనేటువంటి మాట మీ ప్రభుత్వంలో ఒక మహిళా మంత్రి శాసన మండలిలో మాట్లాడారు అంటే ఏ స్థాయికి మీకు దిగజారిపోయారు, ఎంత కోపం మీకు జనం మీద, ప్రజల మీద, మహిళల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉందో అనేది ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని మనవి చేస్తున్నాను. ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడి శాసన మండలిలో మీరు కొత్త సాంప్రదాయాలు సృష్టిస్తున్నారు. శాసనసభలో అయితే మేము చెప్పాల్సిన అవసరమే లేదు, మీ ఇష్టం మాట్లాడుకుంటున్నారు. ఇవాళ కూడా మాట్లాడుకుంటున్నారు. ఏదో ఆదాని వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదో చేసేసిందని ఏదో సామెత చెప్తారే, దున్నపోతు ఈనింది అంటే గేదెను కట్టేయింది అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఆదానితో ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసుకున్న కేంద్ర సంస్థతో చేసుకున్నటువంటి ఒప్పందాలు అవి. Solar power corporation of India ద్వారా ఒప్పందాలు చేసుకున్నారు. దానిలో కూడా ఏదో చేతులు మారాయని ఎక్కడో అమెరికాలో ఏదో అన్నారని చెప్పేసి ఇవాళ చర్చిస్తున్నారు. సరే, మాకు తెలుసు మీరు కక్షలు పెట్టుకున్నారు, ఏమైనా చేస్తారు, ఏమి చేసినా <laughs> మేము సిద్ధంగా ఉన్నాం.